ఇదే మాకు యాజ్ పర్ మాన్యువల్ మంత్లీ 2 స్టేషన్లు ఇన్స్పెక్ట్ చేయాలి. నేను ఇంకా వేరే వేరే పని మీద ఇటు వైపు మదనపల్లి వైపు వస్తే ఇది అప్గ్రేడెడ్ పిఎస్, పెద్ద పోలీస్ స్టేషన్ కాబట్టి ఒకసారి జనరల్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాం. అయితే నాకు ఈ విషయం నాలెడ్జ్లో లేదు, ఇట్లా సిఐ గారు వేరే డ్యూటీలో ఉన్నారని. బట్ సిఐ గారు ఉంటే ఇంకా త్వరగా చేద్దాం. సిఐ గారు లేకపోవడం వల్ల బ్రీఫ్గా అంత అయితే ప్రస్తుతానికి స్టేషన్ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు, రికార్డ్స్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరు అడగండి ఇంకేమన్నా. ఏమండి?
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, kadapa vartha.